కింద నుంచి తీసి పాస్ పెట్టుకో, కింద నుంచి రావాలి. నా నడుము సైజ్ చూసుకో, పాస్ పెట్టావా? ట్రెండింగ్ కలెక్షన్ మొత్తం శారీస్, డ్రెస్ మెటీరియల్స్ చూడండి అంతా కూడా ఆల్. ఇవి షిమ్మర్ లెగ్గిన్స్. కొంచెం లైటింగ్ కనిపిస్తుందా? వేసుకుందామా? ఇంకా బాగా కనిపిస్తుందా? అక్కడ లైట్ షిమ్మర్ అంటే షైనింగ్ ఉంటుంది. బాంబే షిమ్మర్ లెగ్గిన్స్ అంటారు. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఒకటి, చాలా బాగుంటాయి. సో తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా లెగ్గిన్స్. అబ్బా, ఇవన్నీ యాంకిల్ కట్ లెగ్గిన్స్. మీకు కలర్స్, ఆల్ కలర్స్ అవైలబుల్. నాకు అన్నీ వేస్తే బాగోదు కానీ దగ్గరకు వేస్తా. All colours leggings available. Next ఇక్కడ నెక్స్ట్ ఆల్రెడీ ఇది మనం ఇలా నెక్ చుట్టూ వచ్చింది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. దగ్గరికి చూడండి అంతా కూడా ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. సో మగ్గం వర్క్, సో ఇలా వచ్చేస్తుంది, కనిపిస్తుంది. ఇంకా తీయబడలేదు ఇవి, ఓకేనా? నెక్స్ట్ ఇవి చూడండి, దగ్గరికి రండి. ఇలా పార్టీ వేర్ ప్లాజా లాగా వస్తుంది మంచిగా. మీకు ఎవరికైనా కూడా ఇది ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ బాగుంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఇది చూడండి. ఇదైతే మీరు తీస్తే నైట్ పార్టీలకు బాగుంటుంది. చూడండి ఒకటి, వావ్, పట్టు పట్టు. ఈ పట్టు మీద ఇది ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారా? బెనారసి పట్టు, బెనారసి పట్టులో డ్రెస్. ఇది నైట్ పార్టీలకు బాగుంటుంది. ఇందులో చున్నీ వచ్చేసి, చున్నీ చూడండి, చున్నీ హైలైట్. ఇది చూస్తున్నా పాప, ఇది చున్నీ. ఫ్యాన్ ఆపేస్తా జయమ్మ, అక్కడ చివర ఇది చున్నీ హైలైట్. సో ఇలా ఇది కూడా పట్టు చూడండి, ఇలా వస్తుంది. వర్క్ కూడా చూడండి, ఇది హైలైట్. డబల్ ఎక్స్ఎల్లో కలదు, ఓకేనా? పక్కన పెడండి, చూసుకో పాప ఇట్లా. ఇందులో ఆల్ కలర్స్ అవైలబుల్. నెక్స్ట్ అట్టే కొంచెం లైట్ ఆపేలే. ఇది కూడా చూడండి, నెక్ చుట్టూ డిజైన్. ఇందులో కలర్స్ అవైలబుల్లో కలవు. మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
వావ్, అంతా కూడా మగ్గం వర్క్ బీడ్స్ తో వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా ఆర్గంజాలో చున్నీ వస్తుంది. ఇది డ్రెస్. మరి మొత్తం ఎందుకు ఇప్పడం, ఓకేనా? ఇది ఇది ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఇవి, ఆల్ కలర్స్ అవైలబుల్లో కలవు. నెక్స్ట్ అన్నీ కూడా స్టిచ్డ్ అండి ఈరోజు. సో ఇలా వస్తుంది. ఇదంతా కూడా సేమ్ డిజైన్లో సైజెస్ ఉంటాయి. M L X L double X L అన్ని సైజులు వీటిల్లో వస్తాయన్నమాట. సో ఇది కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నావీ బ్లూకి
ఐదు
అది ఇక్కడ చెప్తుంది అమ్మాయి. ఇలా చూడండి, ఇదో చూడండి, ఓకేనా?
ఆడ కనబడకుండా తీస్తుంది.
ఇది చూడండి ఇలా వస్తుంది. సో బ్లా చాలా అయితే చాలా బాగుంది కాంబినేషను. నావీ బ్లూకి పింక్ కలర్. దీనికి చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. ఇదే మెయిన్ వీడియో కాబట్టి మొత్తం నేను ఓపెన్ చేసి చూపించేస్తాను. మళ్ళీ మడుచుకున్న ఇబ్బంది లేదు, మడతలు పోతాయని నేను సింగిల్ సింగిల్ ఓపెన్ చేసి చూపిస్తాను. చున్నీ హైలైట్ అండి దీనికి. వావ్, చున్నీ చూపియాల్సిందే. చూడండి, ఈ చున్నీ హైలైట్గా వచ్చింది, వచ్చిందా? సో మీరు దీనిని పార్టీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది, ఓకేనా? అందులో ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించేస్తేనే. నెక్స్ట్ ఇవి చూడండి, నైటీలు. సో నైటీ కలెక్షన్ ఇవంతా కూడా మీకు డిజైనర్ నైటీస్, ఆల్ సైజెస్లో డిజైనర్ నైటీలు. ఇవి యూత్ కలెక్షన్ అన్నమాట. నైటీల్లో అందరూ ఇలా అడుగుతున్నారు. చూడండి కనిపిస్తుందా? ఈ టైప్ నైటీ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఒక్కొక్క డిజైన్ ఒకటి. ఎంత కాలేజీ స్టూడెంట్స్ కోసం తెప్పించిన నైటీలు, ఓకేనా? నెక్స్ట్ ఇవి కూడా నైటీ, ఈ type nightie. So last one ఇదేంటో చూద్దాం. ఇది చూడండి, స్టిచ్చింగ్ ఒక్కర పాస్ పెట్టుకుని. This all colours available. So ఇది మళ్ళీ చూపివ్వండి. ఇలా ఇందాక చూపించింది, ఇందాక మోడల్ ఇది నచ్చినట్టు చూడండి. ఒక్కొక్క సైజ్ ఇది చూపిస్తా. లాంగ్ పటియాలా మోడల్ ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇలా వస్తుంది. సో ఫ్రాక్ పటియాలా మోడల్లో వెనక్కి పో చూడండి, కనిపిస్తుందా? క్లాత్ కూడా చూడండి సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. త్రీ పీసెస్ సెట్ అన్నమాట ఇది. ఇలా చున్నీ వస్తుంది. దాని ప్యాంట్ అయితే సూపర్గా ఉంది. ప్యాంట్ బాగుందా? చున్నీ, ప్యాంట్, డ్రెస్. ఓకే, ఈ కాంబినేషన్లో మీకు కలర్స్ అవైలబుల్ కలర్ పాప చూసుకుందాం. సో ఇవి కలర్స్, ఆల్ కలర్స్. ఇలా క్యాట్లాగ్ అన్నమాట, ఇలా వచ్చేస్తుంది. అన్నీ తీయాలి. ఇది ఇది కూడా కట్ వర్క్ సూపర్గా ఉంది. ఇక్కడ చూపిస్తాను. షిమ్మర్స్ షైనింగ్ షైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి వీ నెక్. నెక్ చూడండి ఎంత అందంగా ఉందో. దానికి ఇలా చున్నీ, ఇలా ప్యాంట్ వస్తుంది. కనిపించిందా? ఓకేనా? ఇక్కడ కట్ వర్క్ అనేది సూపర్గా ఉంది. ఇది చూడండి, ఇక్కడ బాటంలో కూడా కట్ వర్క్ వస్తుందండి. కనిపిస్తుందా చూడండి. ఇది ఓకేనా? ఇక్కడ ఫ్యాన్గా నాకుంటే పాస్ పెట్టి నాకు బాగుండేది. ఓకేనా?
ఒక సైడ్ ఉంది ఆ ఫ్యాన్.
ఇది కూడా చూడు పాప కూడా అవైలబుల్ కలర్. ఇది ఇంకా super duper party wear collection, night party wear collection, అద్దరిపోయే collection అన్నమాట ఇది. చూడండి చున్నీ ఎంత హైలైట్గా ఉందో. పట్టు పట్టు చున్నీ, పట్టు చున్నీకి అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. సో దాని కాంబినేషన్ చూడండి. ప్యాంట్కి కూడా క్లాత్ చూడండి, ఇది మంచి పట్టు క్లాత్. దానికి వచ్చేసి హైలైట్గా డ్రెస్ ఇలా వస్తుంది. మధ్యలో ఇక్కడ వస్తుంది కూడా నెక్ చుట్టూ పార్టీ వేర్ కలెక్షన్ కనిపిస్తుందా?
ముఖం వరకే చూపించు, ఓకేనా? అంతే కదా, భలే ఉంది కాంబినేషన్ కలరు. ఇంకా అంతా కూడా లెగ్గిన్స్ అండి ఇవి టోటల్. ఇది ఇవాళ అయితే చూడండి ఒక్కసారి ఈ స్టాక్ అయితే మన దగ్గర ఇప్పుడు ఫుల్గా అంతా కూడా అవైలబుల్లో కలదు. శ్రావణ మాసానికి మీకు కావాల్సిన కలెక్షన్ మీ సొంతం చేసుకోండి, ఓకేనా?